News 81 కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవాని శంకర దేవాలయంలో కార్తీకమాసం పురస్కరించుకుని కార్తీక దామోదర తులసి శ్రీకృష్ణ కళ్యాణం మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈ రోజు ఎంతో పవిత్రమైనదిగా భావించి సాలగ్రామ దానం, కుష్మాండ దానం, దీపదానం, వత్తులు వెలిగించడం ఎంతో వైభవంగా మాతలందరూ జరిపారు. వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు మరియు స్వామివారి ప్రసాదంగా అన్నప్రసాదాన్ని భక్తులతో పాటు బ్రాహ్మణులందరికీ విందు భోజనం వడ్డించారు. ఈ మహా అన్నప్రసాదంలో దాదాపు 500 మంది పాల్గొని ప్రసాదం స్వీకరించారు. ఈనాటి కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు, ఫౌండర్ మరియు ట్రస్ట్ సభ్యులు బాసెట్టి లవకుమార్, మంచాల రాంగోపాల్, గౌరిశెట్టి రాజు, గౌరిశెట్టి రామ్మూర్తి దేశాయ్ మరియు సామాజిక కార్యకర్త తవటు రామచంద్రం, కమిటీ సభ్యులు, ఆలయ ఈవో ఎస్ సురేందర్ పర్యవేక్షణలో కార్యక్రమాలు జరిగాయి. అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రంగి శశాంక శర్మ, భార్గవ శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, లక్ష్మణాచార్య శర్మలు వైదిక క్రతువు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దానం తుభ్యమహం సంరక్తే నమ కృష్ణార్పణం. శ్రీదేవి నామధేయస్య, కళ్యాణ్ కుమార్ నామధేయస్య, సుప్రియ నామధేయస్య, రవిచంద్ర నామధేయస్య, అనుష నామధేయస్య, ఆత్మీయ నామధేయస్య, విఘ్నేష్ నామధేయస్య, రఘురామ్ దత్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సాలగ్రామదానం, వస్త్రదానం, దక్షిణదానం, సాహిత్యదానం తుభ్యమహం సంరక్తే నమ కృష్ణార్పణం. నమ కృష్ణార్పణం.
పెనాల్టీ పడుతుంది, ఫోటో తీసి.
రెడీ. పట్టు, ప్లేట్ అలా పడుతుంది, ఫోటోలో పడుతుంది.
మా సార్ దాంట్లో పడాలంటే బాగా ఎప్పుడు వస్తలేదు సార్ ఫోటో.
కిషన్ అన్న వచ్చినాకనే రామచంద్ర వీడియో స్టార్ట్ చేసింది.
నాకు మరి ఏమై? అన్న ఏమై? పాపడాలు ఉన్నాయా ఏమైనా?
అయ్యా, తీసుకున్నారు రామచంద్ర గారు.
సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం మార్కెట్ ఈరోజు ద్వాదశి, కార్తీక శుద్ధ ద్వాదశి. ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తులసి దామోదరుడు అంటారు. ఉసిరిక, తులసి, కృష్ణుడిని కలిపి వివాహం చేయడం అనేది ఒక ప్రతీతి. ఈరోజు ఆ యొక్క కార్యక్రమం కూడా ఇక్కడ ఎంతో కన్నుల పండుగగా జరిగింది. ఆ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం అయింది. మరియు కమిటీ సభ్యులు మరియు అందరూ కూడా భక్తుల కోసం బ్రాహ్మణులు మొదలుకొని అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఎంతో చాలా జరిగింది. ఇక్కడ ఎంతో వైభవంగా జరిగింది. అందరూ స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనారు. అంతేకాకుండా ఈ యొక్క మళ్ళా మంగళవారం రోజు వైకుంఠ చతుర్దశి ఉంది. వైకుంఠ చతుర్దశి రోజు నాడు 9 నుంచి 11 గంటల వరకు రాత్రి భజన కార్యక్రమం సత్సంగం ఉంటుంది. సత్సంగం తర్వాత స్వామివారి మీద బిల్వపత్రం పెట్టడం ఒక ఆనవాయితీ. ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క స్వామివారికి పత్రిదళ సమర్పణ రాత్రి ఎంతో మంది వస్తారు. స్వామివారికి వత్తులు ముట్టించుకొని పత్రిదళం పెట్టి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారు. అదేవిధంగా పున్నమ నాడు స్వామివారి యొక్క కృపచే అందరూ సాయంకాలం రోజు దీపాలంకరణ చేస్తారు. ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా 3 రోజులు కార్యక్రమం జరుగుతుంది. రేపు స్వామివారికి అమ్మవారి తిరునక్షత్రం ఉంది కాబట్టి, అమ్మవారి నక్షత్రం ఉంది కాబట్టి రేపు కూడా భక్తులు 108 ప్రదక్షిణాలు చేయడానికి ఎంతో మంది వస్తారు. కావున భక్తులందరికీ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు, ఈవో గారు అందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వనభోజనం తిరిగా ఇక్కడ కార్తీక దామోదరుని కూడా పెట్టారు. వనభోజనం తిరిగా భోజనాలు జరిగినాయి కాబట్టి భక్తులందరికీ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి, రాజరాజేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని లోకా సమస్త సుఖినో భవంతు అంటూ చంద్రం గారు ఎప్పుడు కూడా వారు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతూ అందరికీ పంపిస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా చూపిస్తున్నారు వారు. ఆ యొక్క కార్యక్రమాన్ని చూసిన వారికి, చూడని వారికి, వచ్చిన వారికి, రాని వారికి కూడా అందరికీ కూడా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్. మరియు ఈరోజు బ్రాహ్మణులకు భోజన బ్రాహ్మణ సమారాధన వచ్చినటువంటి భక్తులందరూ కూడా సాలగ్రామ దానం ఇచ్చుకున్నారు. అందరూ కూడా కూష్మాండ దానం ఇచ్చుకున్నారు. అలానే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేశారు. దీపదానాలు కూడా జరిగినాయి. ఈ యొక్క కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది కాబట్టి ఆ యొక్క కమిటీ సభ్యులు ఎంతో శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి ఈవో గారి యొక్క సహకారాలతో ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి అందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుతూ జై నమో వెంకటేశ.